అత్యంత శక్తిపీఠాలలో ఒకటైన మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలోని శ్రీ బగలాముఖి శక్తిపీఠం ఆస్థాన సంగీత విద్వాంసులుగా ప్రముఖ సంగీత దర్శకులు, గాయకులు, లిటిల్ మ్యూజిషియన్ అకాడమీ చైర్మన్ కొమండూరి రామాచారిని అమ్మవారి ఉపాసకులు, బగలాముఖి ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ శాస్త్రులు వెంకటేశ్వర శర్మ మంగళవారం రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో ప్రకటించడం జరిగింది. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం నాలుగో వర్ధంతి సందర్భంగా కిన్నెర ఆర్ట్ థియేటర్స్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రముఖ గాయకులు, సంగీత దర్శకులు రామాచారికి అందజేసిన కిన్నెర బాలు పురస్కారం ప్రదానోత్సవ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన తెలంగాణ ప్రభుత్వ మాజీ సలహాదారులు, రిటైర్డ్ ఐఏఎస్ కేవీ రమణాచారి, సుప్రసిద్ధ సంగీత దర్శకులు ఆర్పి పట్నాయక్, డాక్టర్ ఓలేటి పార్వతీశం, భోగరాజు మూర్తి, పలు రాష్ట్రాలు, జిల్లాల నుండి విచ్చేసిన సంగీత అభిమానుల హర్షధ్వానాల మధ్య బగలాముఖి శక్తిపీఠ ఆస్థాన సంగీత విద్వాంసులుగా రామాచారిని అమ్మవారి ఉపాసకులు వెంకటేశ్వర శర్మ ప్రకటించి పురస్కారం గ్రహీత రామాచారి సుజాత దంపతులను అమ్మవారి ప్రత్యేక శాలువతో ఘనంగా సన్మానించి అమ్మవారి ఆశీస్సులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దగొని సూర్యకుమార్ గౌడ్, మల్లేష్, రాజు, బాలేష్, మహేష్ గౌడ్, వీరేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
గారిని, గాయని మణి విజయలక్ష్మి గారు కూడా.
మనకు దశమహావిద్యలు అని కాళీతార, చిన్నమస్త, శ్రీవిద్యా భువనేశ్వరి, భైరవి, బగలాధూమ్ర, మాతంగి, కమల అనేటువంటి దశమహావిద్యలు శాక్త సంప్రదాయానికి మూలంగా ఉన్నాయి. అందులో ప్రపంచంలోనే ప్రప్రథమంగా మేమిద్దరం జన్మించినటువంటి శివంపేట గ్రామంలో ఒకే ఊళ్ళో పుట్టాం. నాకన్నా 2 ఏళ్ళు చిన్న. నేను వేదాధ్యయనానికి వెళ్ళాను, ఆయన నాదాధ్యయనానికి ఆయన వెళ్ళారు. ఊళ్ళో నుంచి మళ్ళీ మమ్మల్ని కలిపింది ఎవరు, మళ్ళీ మమ్మల్ని కలిపింది ఎవరు అంటే అదే ఊళ్ళో ఈ వేదనాదములకు మూలమైనటువంటి పరాశక్తి ఈ దశమహా విద్యల్లో ఒకరైనటువంటి ఆ బగళా విద్యనే మా ఇద్దరిని మళ్ళీ అక్కడ కలపడం జరిగింది. అయితే ఒక గొప్ప విశేషం ఏమిటి అంటే అది దేవాలయం కాదు, మా రమణాచార్య గారు లాంటి ఎందరో ఉత్తములైనటువంటి వారి యొక్క అడుగుజాడల్లో నేను ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో కూడా పనిచేశాను కాబట్టి నా ప్రవృత్తి మరోవైపు వెళ్లకుండా రిటైర్మెంట్ తర్వాత డైరెక్టర్ టెక్స్ట్ బుక్స్ గారిని పదవీ విరమణ చేయగానే మళ్ళీ అమ్మ లాక్కెళ్ళింది. లాక్కెళ్ళి ఆ పరావిద్య యొక్క స్థాపన చేసినప్పుడు రామాచార్య గారు మళ్ళీ ఏ ఊరు నుంచి అయితే వేదాధ్యయనానికి నాదాధ్యయనానికి వెళ్ళామో ఇద్దరం మళ్ళీ అక్కడ కలిసాం. కలవగానే నేను వారిని ఒక ప్రార్థన చేయడం జరిగింది. దానికి వారు ఎంతో పెద్ద మనసుతో అంగీకరించారు. ఏమిటి అంటే అది మా గురుగారి అంటే వారి ఆ బగళాముఖి వారి అనుమతితో నేను చెప్తున్నాను. ఆ శ్రీ బగళాముఖి శక్తిపీఠానికి వారు ఆస్థాన సంగీత విద్వాంసులుగా వారిని మేము ప్రార్థించడం, నియమించడం కాదు ప్రార్థించడం, దానికి వారు అంగీకరించడం అనేటువంటిది జరిగింది. అందుకు వారికి శక్తిపీఠం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ జన్మభూమి రుణం తీర్చుకున్నందుకు వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శ్రీ వైష్ణవ సేవా సంఘం తరఫున ఎస్పీ రంగాచారి గారు సన్మానం చేస్తున్నారు. ఎస్పీ చారి గారు సన్మానం చేస్తున్నారు. ఆ తర్వాత మెదక్ జిల్లా పాత్రికేయులంతా వచ్చారు.